గ్రామీణ హోమ్ ఫుడ్స్ ఎలాంటి బోర్డులు తిప్పేయలేదని హోమ్ ఫుడ్స్ ఎండీ విజయ్ తెలిపారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని గ్రామీణ హోమ్ ఫుడ్స్ కార్యాలయంలో ఛానల్ నైన్తో వారు మాట్లాడారు. ఫ్రాంచైజ్ తీసుకున్న వారే తమ కంపెనీకి నగదు చెల్లించాలని, ఐదు కోట్ల వరకు రావాల్సిన బకాయిలు ఫ్రాంచైజీలో నిలబడిపోవటం వల్ల చెల్లింపుల్లో ఆలస్యమైందని ఆయన పేర్కొన్నారు. గ్రామీణ హోమ్ ఫుడ్స్ ఎండీతో మా ఛానల్ నైన్ ప్రతినిధి Jayaraj face to face.
గ్రామీణ హోమ్ ఫుడ్స్ అనే సంస్థ నెల్లూరులో ఉంది. ఈ గ్రామీణ హోమ్ ఫుడ్స్ దాదాపు ఆరు వందల మంది సభ్యులను కలిగి ఉంది. ఈ గ్రామీణ హోమ్ ఫుడ్స్లో ఏదో జరిగిపోయిందని నిన్న దర్గామేట పోలీస్ స్టేషన్లో కొంతమంది బాధితులు కంప్లైంట్ చేశారు. ఈ బాధితుల కంప్లైంట్కి Nellore rural M L A brother Kotamreddy Giridhar Reddy కూడా బాసటగా నిలబడ్డాడు. అయితే బాధితుల కంప్లైంట్లో నిజం లేదు, బాధితుల నుంచే మాకు కొంత అమౌంట్ రావాలని గ్రామీణ హోమ్ ఫుడ్స్ ఎండి విజయ్ మనతో ఉన్నారు. ఆయన చెప్తున్నారు, అసలు ఈ బాధితులు ఎలా పుట్టుకొచ్చారు, అసలు ఈ బాధితులకి ఎంత మనీ వీళ్ళు ఇచ్చారు, ఎంత మనీ రీపేమెంట్ చేయాలా, అసలు దీన్ని ప్రాస్పెక్టర్స్ ఏందనేది ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్, మీరు అసలు ఎంత ఏంది అసలు వ్యవహారం?
channel nine జయరాజ్ గారికి నమస్కారం అండి. సార్, నా పేరు విజయ్. ఈ గ్రామీణ హోమ్ ఫుడ్స్ అనేది ఎలా మొదలైందంటే సార్, ఈ ఆలోచన అధిక పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేయలేక నష్టాల్లోకి కూరుకుపోయే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, చిన్న పెట్టుబడులతో ఏ వ్యాపారం చేయలేక ఏ వ్యాపారం చేయలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఒక సహకారంగా ఉండి గ్రామీణ హోమ్ ఫుడ్స్ అనే సంస్థ ప్రత్యక్షంగా పరోక్షంగా వెయ్యి నుంచి పన్నెండు వందల మంది ఉపాధి కల్పిస్తున్న వ్యవస్థ సార్ ఇది. అంటే మా దగ్గర వర్క్ చేసే వాళ్ళే కానీ, డ్రైవర్లే కానీ, పెయింటర్స్ కానీ, ఎలక్ ఎలక్ట్రీషియన్స్ కానీ, వెల్డర్స్ కానీ, రకరకాల రంగాల్లో ఉన్న డైలీ వేజెస్ వాళ్ళకి కానీ, ఎంప్లాయీస్ కానీ ఉపాధి కల్పిస్తున్నాం సార్ మేము. ఈ క్రమంలో మేము ఈ గ్రామీణ హోమ్ ఫుడ్స్ని ఫ్రాంచైజీ రూపంలో అందరికీ వ్యాపార అవకాశంగా కల్పించాము. దీనికి మూడున్నర లక్షల రూపాయలు పెట్టుబడిగా పెట్టుకోవాలి సార్. పెట్టుబడి వాళ్ళే పెట్టుకుంటారు. వాళ్ళకి ఏంటంటే సార్, మేము లక్షన్నర రూపాయి మూడున్నర లక్షలు లక్షన్నర రూపాయి ఇంటీరియర్గా చేయిస్తాం సార్. ఇంటీరియర్ అంటే వాళ్ళకి painting, glass partition, lollipop boards, lighting boards, racks, table, chair వగేరా వగేరా టోటల్ ఇంటీరియర్ సెటప్ మేము చేస్తాం సార్. సో ఒక లక్షన్నర అక్కడ అయిపోయింది. మిగిలిన లక్షన్నరకి మేము రన్నింగ్ స్టాక్ సరుకు అమ్ముకోవడానికి స్నాక్స్ ఐటమ్స్ కానీ, పికిల్స్ కానీ మా దగ్గర తయారీ ఉత్పత్తులన్నీ వాళ్ళకి ఇస్తున్నాం సార్. ఇంకొక యాభై వేల రూపాయలు మేము మార్కెటింగ్ ఫీజు కింద తీసుకుంటున్నాం సార్. అంటే యూట్యూబ్ ప్రమోషన్స్ కానీ వాటి గురించి మేము ఛార్జ్ చేస్తున్నాం సార్ మేము. దీనికి కంపెనీ నుంచి వాళ్ళకి కల్పించే అవకాశం ఏంటంటే సార్, అన్ని కంపెనీలు ఇచ్చిన విధంగానే మేము రిటైలర్ మార్జిన్ థర్టీ పర్సెంట్ మేము ఇచ్చాం వాళ్ళకి. ప్రతి కంపెనీ, పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇచ్చే మార్జిన్ అదే థర్టీ పర్సెంట్ ఇచ్చాం. మేము అధిక లాభాలు కానీ తక్కువ లాభం కానీ మేము ఇవ్వలేదు. దీనికి తోడు వాళ్ళకి సపోర్ట్గా షాప్ రెంట్, ఒక ఎంప్లాయీ శాలరీ, వాళ్ళు పెట్టిన పెట్టుబడికి సపోర్టివ్గా ఒక ఇంట్రెస్ట్ కూడా ఇస్తున్నాం సార్. ఎందుకంటే కొంతమంది చాలామంది దీంట్లో పెట్టుబడి లేక అప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు, పర్సనల్ లోన్స్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, బంగారం కుదవబెట్టిన వాళ్ళు ఉన్నారు, హ్యాండిక్యాపర్స్ ఉన్నారు, రకరకాల వర్గాల నుంచి వచ్చిన, సామాజిక వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు సార్. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మేము ఇదనేది రూప రూపకల్పన చేశాం మేము. కానీ గత ఆగస్టు నెల నుంచి మా ఫ్రాంచైజీలు టోటల్గా ఏపీ, తెలంగాణ ఫ్రా కర్ణాటకలో మేము మొత్తం ఆరు వందల అవుట్లెట్లు ఉన్నాయి సార్ సుమారుగా. ఈ ఆరు వందల అవుట్లెట్లకి మేము ప్రతి నెల అంతా సరుకు పంపిస్తున్నాము. టైం టు టైం అన్ని పేమెంట్స్ ప్రతి నెల కోటిన్నర రూపాయలు వాళ్ళకి బెనిఫిట్స్ రూపంలో పంపిస్తున్నాము. వీటన్నిటికీ మా దగ్గర బ్యాంక్ ఎవిడెన్స్ ఉంది, ప్రతిదీ మా దగ్గర ప్రూఫ్గా ఉంది సార్. వీళ్ళు ఏం చేస్తున్నారంటే సార్, ఆగస్ట్ నెల నుంచి మాకు వాళ్ళు అమ్ముకున్న పేమెంట్ని వెనక్కి వేయడం లేదు సార్. అంటే లక్షన్నర రూపాయల సరుకు ఏదైతే ఇచ్చామో దాన్ని అమ్ముకొని ఏ టైంలో అయినా వాళ్ళ షాప్లో లక్షన్నర రూపాయల సరుకు అన్నా ఉండాలా, అమ్మిన డబ్బులు కంపెనీకైనా ఉండాలా. ఈ విధంగా మేము బిజినెస్ అగ్రిమెంట్ కూడా చేసుకున్నాం సార్. వాళ్ళని డైలీ అమ్మిన డబ్బులు అమ్మినట్టు వేయమంటే వాళ్ళు వేయలేని అనేసరికి వారం వారం వాళ్ళకి నేను పేమెంట్ వేయండి అని ఒక అవకాశం కూడా కల్పించాను సార్ నేను. కానీ వాళ్ళు దాన్ని దుర్వినియోగపరుచుకొని వాళ్ళ స్వలాభం కోసం కొంతమంది ఆ పేమెంట్ లాపుకొని వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు సార్.
మీరు ఎంత శాలరీ వాళ్ళకి ఇస్తారు, ఎంత రూమ్ రెంట్ ఇస్తారు?
సార్ సార్ వాళ్ళకి మేము శాలరీ కింద ఎనిమిది వేల రూపాయలు ఇస్తాం సార్. అంటే అది తక్కువే, అంటే వాళ్ళకి ఒక సపోర్టింగ్ కోసం ఇస్తున్నాము. పన్నెండు వేల రూపాయలు అద్దెకి ఇస్తున్నాము, అది కూడా సపోర్టింగ్ ఇస్తున్నాం సార్ వాళ్ళకి మేము. దాంట్లోనే వాళ్ళు పది పదిహేను వేల రూపాయలు రూమ్ రెంట్ వాళ్ళు ఉన్నారు, పదివేలు వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి ఇచ్చినట్టు ఇస్తున్నాం సార్. కొంతమంది కూడా ఏం చేస్తున్నారంటే సార్, షాపులు తీయకుండా షట్టర్లు వేసుకొని మేము ఇచ్చే బెనిఫిట్స్ ఆశపడి మేము ఇచ్చే వడ్డీలు సార్, కొంతమంది షాప్ సొంత షాప్ అయి ఉంటుంది సార్, అక్కడ రెండు వేలు మూడు వేలు అద్దె కూడా ఇవ్వరు. అయినా వాళ్ళు ఏంటంటే మేము బిజినెస్ చేస్తామని చెప్పి ఫ్రాంచైజ్ తీసుకొని మేము ఇచ్చే పన్నెండు వేలు రెంట్, ఎనిమిది వేలు శాలరీ, ఏడు వేలు మిగిలితే చాలనుకుని వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఉన్నారు సార్. అలాంటి వాళ్ళని కూడా మేము తీయకుండా సరే వాళ్ళకి ఒక అవకాశం కల్పించి అన్ని ఆరు వందల షాపుల మీద మాకు టర్న్ ఓవర్ వస్తుంది, ఆ టర్న్ ఓవర్ మీద మేము మార్జిన్స్ చూసుకుంటామని చెప్పి మేము ఆ విధంగా కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేశాం సార్ మేము. కానీ వాళ్ళు ఏంటంటే సేల్ పేమెంట్ వేయకుండా మాకు గత రెండు నెలల నుంచి ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మాకు కస్టమర్ల దగ్గర నుంచి మాకు రావాల్సిన పేమెంట్ ఆగిపోయింది సార్. దాని గురించి వాళ్ళని ఎన్నిసార్లు వాళ్ళని మేము ఒక స్పెషల్ ఇది డ్రైవ్ కూడా పెట్టి వాళ్ళందరికీ మెమోస్ ఇష్యూ చేసి మీరు పేమెంట్ చేయండి, పేమెంట్ చేయకపోతే కంపెనీకి లాభాలు ఎలా వస్తాయి, వాళ్ళు ఇచ్చే లక్షన్నరలోనే మేము ముడిసరుకు తెచ్చాక మిగిలిన లాభాన్ని వాళ్ళకి పంచాలి మేము. కానీ వాళ్ళు ఆ డబ్బులు మొత్తం వాళ్ళ దగ్గర పెట్టుకుని నాకు బెనిఫిట్స్ ఇవ్వు, రెంట్ ఇవ్వు, అది ఇవ్వు అని చెప్పి అంటున్నారు సార్. మేము గట్టిగా అడిగితే ఇది మోసం, స్కామ్ అని చెప్పి మేము ప్రెస్లో పెడతాం, వాట్సాప్లో గ్రూపుల్లో ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకొని మా మీద బ్యాడ్ రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు సార్.
మీకు రావాల్సిన పేమెంట్స్ వాళ్ళు ఇస్తే వాళ్ళకి బెనిఫిట్స్ ఇస్తారు.
Sir sir
అంటే ఇక్కడికి వచ్చింది చాలామంది, మీరు చెప్పినట్టు చాలామంది ఉండారు.
sir
ఇంకా ఆరు వందల మంది అంటే దాదాపుగా రెండు రాష్ట్రాల్లో ఉండాలంటే వాళ్ళందరూ వచ్చే అవకాశం ఉంది.
sir
వాళ్ళకి మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
సార్ వాస్తవానికి ఏంటంటే సార్, ఈ ఆరు వందల మందికి కొంతమంది అంటే కావాలని చేసిన వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చారు సార్. అంటే పేమెంట్ వాడేసుకొని మమ్మల్ని దబాయించి మమ్మల్ని గ్రూపుగా మాబ్గా వచ్చి అంటే విడివిడిగా వచ్చి మాట్లాడుకుని సమస్య పరిష్కరించి వెళ్ళిన వాళ్ళు వందల్లో ఉన్నారు. రెండు వందల మంది, రెండు వందల యాభై మంది వచ్చి పరిష్కరించుకొని వెళ్ళారు. వీళ్ళంతా ఏంటంటే సార్, వీళ్ళు కావాలని కంపెనీని బ్లేమ్ చేసి వేరే అదర్ బ్రాండ్స్తో టైఅప్ అయ్యి మమ్మల్ని బ్లేమ్ చేసి మార్కెట్లో మా బ్రాండ్ని కిల్ చేయాలని ఎక్స్పైరీ ప్రొడక్ట్స్ ఇస్తున్నాం అని చెప్పి ఒక రూమర్ క్రియేట్ చేస్తున్నారు సార్. ఈ వార్త కనుక ఎక్స్పైరీ ప్రొడక్ట్స్ వెళ్తున్నాయని చెప్పి కన్జ్యూమర్స్కి వెళ్తే వాళ్ళు సరుకు ఎలా కొంటారు సార్ మా దగ్గర? ఇంకోటి ఏంటంటే సార్, వాళ్ళు మాకు పేమెంట్ వేస్తే మేము బెనిఫిట్ ఇస్తాం, కానీ వాళ్ళు పేమెంట్ వేయకుండా బెనిఫిట్ ఇవ్వలేము. ఇక్కడికి డెబ్బై మంది వచ్చారు, మిగిలిన వాళ్ళు రాలేదు. ఎందుకంటే వాళ్ళ కంపెనీ మీద ఉన్న నమ్మకంతో వాళ్ళు రాలేదు. ఎందుకంటే వాళ్ళ వాస్తవాలు అవాస్తవాలు వాళ్ళకి అర్థమయ్యాయి. వీళ్ళు మాత్రమే మమ్మల్ని ఈ విధంగా బదనాం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి నేను లేని సమయంలో, అది కూడా నేను నాకు ఆఫీస్లో నేను లేని సమయంలో వచ్చి నా మేనేజర్లని, నా కింద ఉన్న స్టాఫ్ని అందరిని నిర్బంధించి మీరు బయటికి వెళ్ళకూడదు అది అని చెప్పి తాళాలు వేసే ప్రయత్నం కూడా చేశారు సార్. ఆఫీస్కి తాళం వేసి మిమ్మల్ని లోపల ఉంచుతున్న ప్రయత్నం కూడా చేస్తే అప్పుడు మేము పోలీసు వారిని ఇది చేసి మేము పిలిపించుకొని మళ్ళీ తీసాను సార్. నిజంగానే నేను బోర్డు బోర్డు తిప్పేయాలి, మోసం చేయాలి అనుకుంటే ఈ మూడు నెలల కాలంలో నేను వెళ్ళిపోయేవాడిని సార్. వెళ్ళకుండా ఇక్కడే కూర్చొని ప్రో ప్రాబ్లమ్ని సొల్యూషన్ చూస్తున్నాం సార్. అంతేగాని వాళ్ళు ఒకసారి వచ్చి మూకుముడికి దాడి చేస్తే మేము ఎవరి సమస్యను పరిష్కరించలేము సార్.
ప్రస్తుతం ఇక్కడికి వచ్చిన వారు కేవలం డెబ్బై మంది, మిగిలిన వాళ్ళు చాలా మంది రాలేదు. వాళ్ళందరి సమస్యలు పరిష్కరించాము, వీళ్ళ సమస్యలు కూడా పరిష్కరిస్తామని మనతో ఎండీ చెప్తున్నారు. అయితే పోలీస్ స్టేషన్లో మీకు ఎలాంటి సమాచారం ఉంది? పోలీసులు మిమ్మల్ని ఈరోజు రమ్మన్నారు, వెళ్ళారా లేదా? పోలీసుల దగ్గర వచ్చి మీ మీ దగ్గరకు వచ్చిన సమాచారం ఏంది?
సార్, నేను చిన్న పర్సనల్ వర్క్ మీద నేను హైదరాబాద్ వెళ్ళాను సార్. గౌరవనీయులైన ఇన్స్పెక్టర్ గారు కాల్ చేసి ఇమీడియట్గా నన్ను రమ్మని ఆదేశించారు సార్. ఆదేశం మేరకు సార్ నేను రేపు మార్నింగ్ పది గంటలకల్లా హాజరవుతానన్నాను. కానీ దానికంటే ముందు అర్ధరాత్రి రెండు గంటలకి నేను స్టేషన్ చేరుకొని వాళ్ళకి కనిపించి నేను మళ్ళీ ఉదయం ఏడున్నర ఎనిమిది గంటల టైంలో వెళ్ళి సార్ని కనిపించి మళ్ళీ మాట్లాడుతున్నాను. సారు గౌరవనీయులు ఇన్స్పెక్టర్ గారు ఏం చెప్పారంటే, నేను నా నా వర్షన్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. ఇలా వాళ్ళు మూకుడు మూడుగా వచ్చేసి ఒక్కసారి దాడి చేసి ఇది కావాలి అది కావాలంటే మేము చేయలేము. వన్ బై వన్ వచ్చి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. దయచేసి మీరు కట్టాల్సిన డబ్బు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మాకు కడితే కంపెనీని మేము సజావుగా ముందుకు తీసుకెళ్తాం. మేము ఎవరి మీద లీగల్ యాక్షన్స్ తీసుకోవడానికి సిద్ధంగా లేము. ఒకవేళ మీ మీద లీగల్ యాక్షన్ తీసుకోవాలనుకుంటే రెండు నెలల క్రితమే మీకు లీగల్ నోటీస్ పంపించి మనం రాసుకున్న బిజినెస్ అగ్రిమెంట్లో కంపల్సరీ మనం అన్ని పాయింట్స్ మెన్షన్ చేస్తున్నాం. ఆ పాయింట్స్ అన్ని మీరు ఉల్లంఘించారు. నేను ఏ పాయింట్ ఉల్లంఘించలేదు. ప్రతి నెల అందరికీ బెనిఫిట్స్ ఇచ్చాను, స్టాక్ ఇచ్చాను, అన్ని ఎక్స్పైరీ రిటర్న్స్ తీసుకున్నాను, ఎవ్రీథింగ్ మీకు నేను అనుకూలంగానే చేశాను. మీరే కావాలని నాకు పేమెంట్ వేయకుండా ఆపి సంస్థని ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
గ్రామీణ ఫుడ్స్లో ఎలాంటి మోసం జరగలేదు. కేవలం బాధితులు అనబడే వీళ్ళు షేర్ హోల్డర్సే ప్రస్తుతం ఇబ్బంది పెడుతున్నారు ఎండీనని ఎండీ విజయ్ చెప్తున్నారు. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు నుంచి.